ఉండాలి, ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి? ప్రస్తుతం ప్రధానంగా ఉద్యోగులు కోరుకుంటున్నటువంటి ఆర్థిక పరమైన ప్రయోజనాల అంశంలో ఒక పక్క చూస్తే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉండటం, ప్రతి నెల జీతాలు పెన్షన్లకే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో పేరుకుపోయిన వేల కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయిన వేల కోట్ల రూపాయల బకాయిలు ఏ రకంగా వస్తాయి? ఇంకా ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి మాకు రావాల్సినటువంటి వేతన సవరణ ఎలా జరుగుతుంది? రావాల్సిన నాలుగు డిఏలు ఎట్లా? దీనికి ఏదైనా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక ప్రత్యామ్నాయ పరిష్కార మార్గం ఏమైనా ఉందా అని ఆలోచన చేయడానికి, అలాగే ఈ రాష్ట్రంలో అందరూ సమాజం అంతా గమనించాల్సిన విషయం ఏంటంటే, భారత రాజ్యాంగం ప్రకారం పౌర సమాజంలో ఉన్న ప్రతి వారికి వారికి వచ్చే ఏ సమస్యకైనా పరిష్కారానికి ఒక చట్టబద్ధమైన వేదిక ఉండాలి, పరిష్కార వేదిక. కానీ మీరు చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల యొక్క సమస్యల పరిష్కారానికి చట్టబద్ధమైన వేదిక ఏది లేదనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. కేవలం ఎప్పుడో తొంభై దశకం ముందు రూపొందించిన రూల్స్ లో ఐఏఎస్ అధికారుల్ని అప్పిలేట్ అథారిటీస్ గా డిజిగ్నేట్ చేసినప్పటికీ వాస్తవానికి ఈ రాష్ట్రంలో మారినటువంటి పాలనా విధాన పద్ధతులు, కంప్యూటర్లు వచ్చిన తర్వాత WhatsApp governance, teleconference, video conference, సమీక్షల పేరు మీద ఐఏఎస్ అధికారులు ఎవరు ఉద్యోగులు పెట్టుకున్న దరఖాస్తుల్ని అప్పీల్ని పరిశీలించేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు అప్పిలేట్ అథారిటీస్ గా ఉన్నా ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని భారత రాజ్యాంగాన్ని సవరించి పార్లమెంటు చట్టం ద్వారా ఏర్పరిచిన అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ని దేశంలో అన్ని రాష్ట్రాల్లో కొనసాగుతుంటే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం రద్దు చేసింది. మరోపక్క నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే అవకాశం ఉన్నటువంటి ట్రిబ్యునల్ ఫర్ డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ కూడా రద్దు చేశారు. సో ఆ రకంగా ఏ రకమైన రిడ్రసల్ మెకానిజం లేకుండా కేవలం హైకోర్టుకి మాత్రమే ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్ ఇచ్చి ప్రతి చిన్న సమస్యకి ఉద్యోగి హైకోర్టుకి పోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పరిచారు. మరోపక్క సర్వీస్ వ్యవహారాలు అవి పరిష్కారం కావటం లేదు. ఇంకో పక్క చూస్తే బదిలీ అనేది అసలు అదొక తీవ్రమైన మానసిక క్షోభకి గురి చేసేటువంటి అంశంగా మారిపోయింది. రాజకీయ నాయకులు తమ స్వీయ అస్తిత్వం కోసం ఉద్యోగుల బదిలీల ప్రక్రియలో తీవ్రంగా ప్రభావం చూపిస్తున్నటువంటి పరిస్థితులు ఏర్పడినాయి. ఒకప్పుడు రాజకీయ నాయకత్వం రాజకీయ ప్రతినిధులతో బదిలీ కోసం పైరవీ చేస్తే శాఖాపరమైన క్రమశిక్షణా చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి ఉండేది. ఆ రకంగా నిబంధనలు ఉన్నాయి.
కానీ ఈరోజు అధికారులే ఏ కారణం చేతన్నా భార్యాభర్త అని కానీ, స్పౌస్ కేసు అని కానీ, ఆరోగ్య కారణాల వల్ల కానీ, ముసలి తల్లిదండ్రులని కానీ బదిలీ అభ్యర్థనతో అధికారుల దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే లెటర్ తెచ్చావా అని అడిగేటువంటి స్థితిని ఈ రాష్ట్రంలో పరిపాలనా పరిస్థితులు రావటం చాలా బాధాకరమైనటువంటి విషయం మనం చేస్తా ఉన్నా. మరోపక్క బదిలీలు కూడా నిబంధనల చట్ట ప్రకారం ప్రభుత్వం బదిలీ చేసినప్పుడు మాకు ఒక స్థానం నుంచి మరో స్థానానికి బదిలీ అయినప్పుడు జాయినింగ్ టైము ఎనిమిది పది దినాలు, అలాగే ఇక్కడి నుంచి అక్కడికి మా కుటుంబాన్ని మార్చుకోవడానికి అయ్యేటువంటి ట్రావెలింగ్ అలవెన్స్ ఖర్చులు రూల్స్ ప్రకారం ఇవ్వాలి. కానీ ప్రభుత్వం ఐదేళ్లు దాటిన వాడిని బదిలీ చేస్తాం కంపల్సరీగా అని నిబంధన పెట్టి నువ్వు ఒక ఐదు ఆప్షన్లు ఇవ్వని అడిగి ఐదు ఆప్షన్లు ఇచ్చావు కాబట్టి అది నీ రిక్వెస్ట్ బదిలీ కింద పరిగణిస్తాము, నీకు జాయినింగ్ టైము ఊరు మారినందుకు రావాల్సిన ట్రావెలింగ్ అలవెన్స్ ఇవ్వనేటువంటి నిబంధన చెప్పడం అసలు చట్టవిరుద్ధం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.